ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మత్ గురుభ్యో నమః. ఈ రోజున Bhava Mantra ఛానల్లో ఒక విశేషమైన విషయం గురించి మనందరము కూడా తెలుసుకుందాం. అది ఏమిటయ్యా అంటే, ప్రతి మనిషి కూడా తన జీవితంలో ఎదుగుతూ ఎదుగుతూ ఒకసారి కింద పడిపోవడం, వివాహ విషయంలో జరిగిన తర్వాత కొంతమందికి ఇబ్బందులు రావడం, లేదు అనుకుంటే ఏమి చేద్దామనుకున్నా కూడా చిన్నతనంలో నుంచి చాలా ఆర్థికమైనటువంటి ఇబ్బందులను, ఒక రకమైన దరిద్రంని అనుభవిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా జాతకంలో సర్పదోషాన్ని సూచిస్తాయి. ఈ సర్పదోషాలు ఎలా వస్తాయ్యా అంటే, రాహుకేతువుల ద్వారా కొన్ని సర్పదోషాలు వస్తే, కొన్ని వేరే వేరే గ్రహాల ద్వారా కొన్ని సర్పదోషాలు వస్తాయి. కొంతమందికి కుజదోషం వస్తుంది. ఇలాగా ఇవన్నీ కూడా జాతక పరిశీలన చేసినప్పుడు సాధారణంగా 121 సర్పదోషాలు ఉన్నాయని శాస్త్ర గ్రంథ ప్రమాణాల్లో కొన్ని గ్రంథాల్లో వాటికి సూచించడం జరిగింది. కానీ ప్రతి మనిషికి కూడా సాధారణంగా తెలిసినటువంటి సర్పదోషాలు ఏంటయ్యా అంటే, కాల సర్పదోషము లేదా నాగదోషము లేదా కుజదోషముగానే చాలామందికి తెలుసు. ఇటువంటి దోషాలు ఎందుకు సంప్రాప్తిస్తాయి అంటే, మన పూర్వజన్మలో మన పూర్వీకులు, పూర్వజులు అంటే తాతలు ముత్తాతలు, ఆ పైవాళ్ళు దేవతా సర్పాలను బాధ పెట్టడం కానీ హింసించడం వలన కానీ ఇటువంటి దోషములు కలుగుతాయి అన్నమాట. మరి దీని నుంచి విముక్తి పొందే మార్గం పరిష్కారం లేదా అండి అంటే, జాతక పరిశీలన చేసినప్పుడు కాలసర్పదోషం ఉన్నవారు, సర్పదోషాలు ఉన్నవారు, జాతకం లేదనుకోండి, జీవితంలో బాగా హెచ్చుతగ్గులు ఉన్నవారు, స్థిరమైన ఒక జీవితాన్ని లేనటువంటి వారు, సుఖశాంతులు ఆనందము పూర్తిగా పొందలేనటువంటి వారికి ఈ సర్పదోషాలు కానీ పితృదోషాలు కానీ ఉన్నట్టుగా గమనించుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా జాతకం చూపించుకుని సర్పదోషాలు ఉన్నట్టుగా తెలిస్తే కనుక దానికి ఒక చిన్న విధానమైనటువంటి మార్గాన్ని నేను చెప్పదలుచుకున్నాను ఈ రోజున. ఎవరికైనా సరే సర్పదోషం ఉన్నా లేకున్నా ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి అన్నమాట. ముందుగా ఈ స్తోత్రాన్ని పారాయణ చేయాలనుకుంటే స్నానం చేసి మీ ఇంట్లో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటం కానీ, లేదా నాగదేవత ఫోటో ఉంటే నాగదేవత ఫోటో దగ్గర కానీ, ఇదేది కాదండి అంటే ఒక దీపాన్ని వెలిగించి మీ కులదేవతను స్మరించాలి. తర్వాత గణపతిని గురువు గారిని స్మరించి అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా అని ఈ స్తోత్రాన్ని రోజుకి 11 సార్లు పారాయణ చేయాలి. ఈ స్తోత్రాన్ని ఈ నవనాగుల్ని తలుచుకోవడం వలన లేదా ఈ నవనాగ స్తోత్రాన్ని సాయంత్రం కానీ ఉదయం కానీ పఠించడం విశేషం అని చెప్పారు. అంతేకాకుండా సంతానం లేని వారు కనుక ఈ నవనాగ స్తోత్రాన్ని పారాయణ చేస్తే, లేదా సంతానానికి ఏదైనా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నవారు కూడా ఈ పారాయణ చేస్తే వాళ్ళకి ఆ సంతానానికి ఆరోగ్యం కలుగుతుందని, సంతానం లేని వారికి సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి దీని యొక్క ఫలశ్రుతిలో చెప్పబడింది. అలాగే ఈ నవనాగ స్తోత్రాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వారికి సర్వబాధలు కూడా తొలగి సర్వత్రా చేసేటువంటి పనుల్లో విజయం కలుగుతుంది అని కూడా ఉంది. సర్పం ఒకవేళ మీరు ఎటైనా వెళ్తున్నప్పుడు పాములు కనిపించాయి అనుకోండి, ఆ సర్పాలను కనిపించినప్పుడు కొంత దోషం సంక్రమిస్తుంది మానవుడికి. అటువంటి దోషములు ఈ పారాయణ వలన పోతాయని, అలాగే పాముల వలన ఉన్నటువంటి భయాలు తొలగుతాయని చెప్పి చెప్పడం జరిగింది.
ఇటువంటి స్తోత్రాన్ని పారాయణ చేసి శుభ ఫలితములు పొందవచ్చును. అలాగే ఈ సర్పదోషానికి అనుబంధంగా కాలసర్పదోషం ఉంటే అది తొలగడానికి కూడా అనుబంధంగా మానసాదేవి స్తోత్రం కూడా పెట్టబడుతుంది. ఆ మానసాదేవి స్తోత్ర విశేషము దానిని ఈ సర్పదోష శాంతి చేసుకునే వారికి అనుబంధంగా ఎలా చేయాలి అనే విధానం ఇంకొక వీడియోలో చెప్పడం జరుగును. శుభం.